హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఇంకెంత మొత్తంలో ఈ వర్షాలు పడే అవకాశం ఉందో- ఉండబోతుందనే విషయాన్ని మనమైతే చూద్దాం. యాక్చువల్గా మనం చెప్పిన టైంకి అయితే వర్షాలు అయితే పడడం జరుగుతుంది. సో ఇంకా మనకి ఈ వర్షాలు అనేవి మన ఉత్తరాంధ్రలో ఎక్కువ మొత్తంలో ఇంకెన్ని రోజులు ఉండబోతున్నాయి అనే విషయాన్ని ఒకసారి చూస్తే, సో ఇక ఈరోజు విషయంకి వస్తే మనకి ఈరోజు మధ్యాహ్నం అంటే ఈవినింగ్ సిక్స్ వరకు మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి మనకైతే ఎంటైర్డ్ ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఇక్కడైతే మనం చూడొచ్చు. సో తదుపరిగా మనకి రేపు అంటే మనకి ఫ్రైడే, సాటర్డే మనకైతే ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకి ఫ్రైడే మనకైతే ఎండలు కాచే అవకాశం అయితే ఎంటైర్డ్ ఉత్తరాంధ్రలో ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక విజయవాడ, ఏలూరు, ఒంగోలు, ఏ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో కూడా మనకి రేపటి నుంచి ఎండలు కాచే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు అక్కడక్కడ తేలికపాటి వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక చూసుకుంటే మనకి రాబోయే రోజుల్లో కూడా మనకి ఆ, ఈ నెల ముప్పై, అదేవిధంగా జూలై ఫస్ట్, సెకండ్, థర్డ్లో మనకైతే ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ, నెక్స్ట్ మనకి ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మొత్తంలో మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఎంటైర్ రాయలసీమ జిల్లాలో ఉండబోతాయి. సో ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఉండబోతాయని చెప్పేసి చూడొచ్చు. మ్యాక్సిమం ఇక్కడ చూసుకుంటే ప్రొద్దుటూరు, కడప, పులివెందుల, అనంతపురం, గుంతకల్లు, అదోని, కర్నూలు, ఆత్మకూరు, నంద్యాల, గిద్దలూరు, ఆ, మార్కాపూర్, కనిగిరి, పామూరు, కావలి, ఒంగోలు, నెల్లూరు, గూడూరు, తిరుపతి, సూళ్లూరుపేట అవన్నీ కూడా మనకైతే మూడు, నాలుగు, ఒకటి, రెండు తేదీల్లో మనకైతే మోస్తరు వర్షాల నుంచి కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక చిలకలూరుపేట, విజయవాడ, మచిలీపట్నం, చీరాల, నరసరావుపేట ఇవన్నీ కూడా తేలికపాటి నుంచి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు అయితే ముప్పై, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఉండబోతున్నాయని చెప్పేసి చూడొచ్చు. ఈ రోజు అయితే తేలికపాటి వర్షాలు మాత్రమే ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. ఉత్తరాంధ్రలో మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఆ, ఒకటి ముప్పై, ఒకటి, రెండు, మూడు, జూలై ఒకటి, రెండు, మూడు, అదేవిధంగా ఈ నెల ముప్పై తారీఖున కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి శ్రీకాకుళం, ఇచ్చాపురం, టెక్కలి, సోం- సోంపేట, అదేవిధంగా నెల్లిమర్ల, విజయనగరం, ఆ, బొబ్బిలి, పార్వతీపురం, నర్సీపట్నం, అదేవిధంగా మనకి విశాఖపట్నం, ఆ, రంపచోడవరం, చోడవరం, సబ్బవరం ఇవన్నీ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చూడొచ్చు. ఇక ఎంటైర్డ్ వర్షాలు అయితే మనకి ఎవరైతే ఉన్నారో మన సోదరులందరూ కూడా వర్షాలు ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఈ వీక్ ఉంది. నెక్స్ట్ వీక్ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి చూడొచ్చు అనమాట. ఏదైనప్పటికీ కూడా ఈ లో ప్రెషర్ సర్క్యులేషన్ ప్రభావంతో మనకైతే ఈ monsoon plus low pressure circulation వల్ల మనకైతే ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే ఎంటైర్డ్ ఉత్తరాంధ్రలో కురుస్తున్నాయి. అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కూడా కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక తెలంగాణలో కూడా మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురుస్తున్నాయని చెప్పేసి చూడొచ్చు. అయితే ఇంకా మనకి ఈ వర్షాలు అనేవి ఈ రోజు నుంచి బ్రేక్ ఇచ్చి మళ్ళీ మండే నుంచి అంటే నెక్స్ట్ మండే నుంచి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. సో మ్యాక్సిమం రేపైతే ఎక్కువ మొత్తంలో ఎండలు కాచే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలో చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. So దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. దానివల్ల ఎక్కువగా మన వీడియోస్ అనేవి పబ్లి పబ్లిష్ అవుతాయి. దానివల్ల ఎక్కువ మందికి ఇన్ఫర్మేషన్ వెళ్తుందని చెప్పేసి మనమైతే చెప్పొచ్చు. Thank you to all. Me Ganapati సదా మీ సేవలో Weather News For Andhra.